హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు కొబ్బరి ఉండలు తయారు ఎలా చేయాలో చూపిస్తున్నాను. 2 కప్పులు కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి తురుముకున్నానండి. 2 కప్పులు కొబ్బరి తీసుకున్నాను. అలానే అదే కప్పుతో కప్పున్నర బెల్లం తీసుకున్నాను. కప్పు కప్పున్నర బెల్లం వేసి అందులో అరకప్పు వాటర్ పోసానండి. మందపాటి ఫ్యాన్లో వేసుకోవాలి. ఇది స్టవ్ వెలిగిస్తున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. సూపర్ రెసిపీ అండి. పిల్లలకి చాలా హెల్దీ, మనమైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు అండి. చాలా బలం కూడా. జలుబు అట్లా వస్తుంది అనుకోకండి ప్లీజ్. బెల్లం తింటే జలుబు ఏం రాదు, చాలా బాగుంటుంది. ఇలా వాటర్ కొంచెం పోసి బాగా బెల్లం అంతా కరగనివ్వాలి. కరుగుతూ ఉండాలండి. బెల్లం మొత్తం కరిగిపోవాలి. సూపర్ సూపర్ రెసిపీ అండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్. బెల్లం మొత్తం కరిగిపోయింది. మనం ఇట్లా టచ్ చేస్తే ఇట్లా జిగురు పాకం వెళ్ళే రావాలండి. కొంచెం గట్టి పాకం ఇంకా రాలేదు, చూస్తున్నాను రాలేదు. ఇంకా బాగా మరగనిద్దాము. ఎక్కడ స్కిప్ చేయకండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. జిగురు పాకం వచ్చేసిందండి, ఇట్లా వచ్చింది. బాగా మరగనివ్వాలి. ఇలా పట్టుకుని చూస్తే మనకి జిగురు పాకం వెళ్ళే రావాలండి. బాగా మరగనివ్వాలి. వచ్చిందాక వెయిట్ చేయాలి. కొంచెం వచ్చిందండి. ఇదిగో ఇట్లా ఇట్లా జిగురు పాకం వెళ్ళే వచ్చింది చూడండి. ఇట్లా అంటే ఇలా తెలిసిపోద్ది మనకి కొంచెం జిగురు పాకం వచ్చింది. అదిగోనండి, ఇట్లా మన చేతికి అనేది ఇట్లా గట్టిగా అనేది ఉండాలి. దీంట్లోని మనం కొబ్బరి వేద్దాము. కొబ్బరి తురుముకుని పెట్టుకున్నాం చూడండి, అది వేస్తున్నాను. వేసాను. ఇలా వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. చాలా బాగుంటుంది రెసిపీ. బలం కూడా కొబ్బరి ఉండలు అందులో బెల్లంతో చేసుకుంటున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కొబ్బరి మొత్తం వేసి తిప్పుకుంటూ ఉండాలి. దగ్గర పడేటట్టు తిప్పుకోవాలి. దీంట్లో కొంచెం మనం ఇలాచీ పౌడర్ వేస్తున్నాము. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి, వాసన బాగుంటుంది. వేసుకుని ఇలా తిప్పుకుంటూ బాగా దగ్గరికి పడేటట్టు తిప్పుకుంటూ ఉండాలి. ప్లీజ్ అండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. దగ్గరికి బాగా దగ్గరికి పడేటట్లు ఇలా ఉందండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. బాగా దగ్గరకు వచ్చింది చూడండి. కొంచెం మనం గెంటితో ఇలా అంటే మన గెంటితో ఉండ అనేది రావాలి. ఇట్లా దగ్గరికి వచ్చేసిందండి. బాగా బాగా దగ్గరికి వచ్చినాక గెంటితో ఇట్లా అంటే ఉండ అనేది రావాలి. ఇదిగోనండి, ఇట్లా ఇట్లా మనం నెయ్యి రాసుకుని చూసుకుంటే ఇలా ఉండ అనేది వస్తుంది. దించేసేయాలండి. వేడి మీదే రాసుకోవాలి మనం, ఫ్యాన్ కింద పెట్టకూడదు. వేడి మీదే నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ ఉండలు ఇది అలా చేసుకోవాలి. ప్లీజ్ అండి, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే నేను చెప్పిన విధానంగా మీరు చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Kakashi gaming channel support చేయండి. బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ KAKASHI ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.